ఈరోజు మన భద్రాచలం గ్రామీణ వైద్యుల ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమం భద్రాచలం పట్టణం అంబేద్కర్ గారి సాక్షిగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ఎందుకు నిర్వహిస్తా ఉన్నామంటే మీకు తెలుసు, ఇవాళ కలకత్తా లో ఉన్నటువంటి అక్కడ ఒక జూనియర్ డాక్టర్ అయినటువంటి ఒక మహిళను అతి దారుణంగా కిరాతకంగా ఆమెని రేప్ చేసి చంపినటువంటి సంఘటన ఇవాళ భారతదేశం మొత్తం కూడా సంచలనంగా మారిన పరిస్థితి ఉంది. ఎందుకు ఇవాళ ఇలా జరుగుతూ ఉన్నాయి అని అంటే ఇవాళ మహిళల పట్ల చాలా చిన్న చూపు కనిపిస్తా ఉంది. మహిళలంటే ఇవాళ సమాజంలో సగభాగం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మహిళలను గౌరవించే పరిస్థితి ఇవాళ భారతదేశంలో కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పాలకులు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మహిళల్ని కాపాడుకోవాలా. ఆ రోజు నిర్భయ నిర్భయ విషయంలో కూడా అలాగే జరిగితే అనేక కొత్త చట్టాలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయినా కానీ వాటిని బేఖాతరు చేసి ఇవాళ మళ్ళీ మహిళల్ని ఆ తీరుగానే ఇవాళ జూనియర్ డాక్టర్ని మానభంగం చేసి హత్య చేసినటువంటి సందర్భం కనిపిస్తోంది. ఆ కాలేజీ యాజమాన్యం ఫస్ట్ జూనియర్ డాక్టరు ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసి తన తల్లిదండ్రులకు పేరెంట్స్ కి ఫోన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆమెని మానభంగం చేసి అతి కిరాతకంగా దుండగులు మానవ మృగాలు ఆమెని మానభంగం చేసి హత్య చేస్తే ఆ హత్యని కూడా ఆత్మహత్యగా చిత్రీకరించినటువంటి పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ ఆ ప్రభుత్వం అక్కడ లేటుగా స్పందించి అక్కడ చర్యలు తీసుకోవాలని చెప్తా ఉంది. ఇవాళ సిబిఐ ఎంక్వైరీ చేస్తా ఉంది. ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఆ మహిళలు ఎవరైతే జూనియర్ డాక్టర్ ఉందో ఆమెకి సంపూర్ణమైన న్యాయం జరగాల. ఆ జూనియర్ డాక్టర్ సమస్య కాదు ఇది, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మహిళ సమస్య ఇది, ప్రతి ఒక్క మానవతావాది యొక్క సమస్య ఇది. మహిళలు గౌరవించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇవాళ ఎవరైతే మృగాలు ఉన్నారో ఆ మృగాలను తక్షణమే ఉరి ఉరి తీసేటువంటి పరిస్థితి కొన్న నెలకొనాలా. అంతలే అంతేకాదు ఇవాళ ప్రాథమిక ఇవాళ యూట్యూబ్లో కానీ అలాగే ఫేస్బుక్లో కానీ అలాగే ఫోన్లో కానీ అతి దారుణమైన వెబ్సైట్లు ఇవాళ భారతదేశంలో మన ఫోన్లో కనిపిస్తా ఉన్నాయి. వీటినన్నిటిగా భారతదేశంలో ఉన్నటువంటి మా మోడీ గారు అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా ఇవాళ భేటీ కావాల్సినటువంటి సందర్భం ఉంది. ఎందుకనంటే ఈ వెబ్సైట్ల వల్ల చిన్న పిల్లల కాడ నుంచి పెద్దల వరకు ముసల వరకు ఆ వెబ్సైట్ల వల్ల అతి దారుణంగా పాడయ్యే పరిస్థితి ఉంది. అశ్లీలంగా కనిపిస్తున్న దృశ్యాలు, అలాగే సెక్స్ వీడియోలు, ఆ అర్ధనగ్న చిత్రాలు, నగ్న చిత్రాలు ఇవాళ ఫోన్ ఆన్ చేస్తే కనిపించే పరిస్థితి ఉంది. ఇవన్నీ ఎటు దారితీస్తా ఉందని చెప్పేసి ఇవాళ మానవతావాదులు ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ వెబ్సైట్లకి మీరు ఎందుకు అనుమతులు ఇస్తున్నారని చెప్పేసి మేము వాళ్ళు అడుగుతా ఉన్నాం. గ్రామీణ వైద్యులకి వాళ్ళ రోడ్డెక్కే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఒక జూనియర్ డాక్టరు, ఐఎంఏ డాక్టరు తన కెరియర్ ని చాలా జాగ్రత్తగా పొందుపరుచుకొని ఇవాళ నేను డాక్టర్ కావాలా, ఈ యొక్క సమాజానికి సేవగా సేవ చేయాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో ఆమె బయటకు వచ్చి ఐఎంఏ విద్యార్థి ఇవాళ వైద్యం చేసే పరిస్థితి ఉంటే, చదువుకునే పరిస్థితి ఉంటే ఇవాళ భారతదేశంలో తలెత్తుకొని తిరిగి నిర్భయంగా అర్ధరాత్రి స్వతంత్రం ఆడది అర్ధరాత్రి తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి గాంధీ గారు అన్నటువంటి సందంగా వాళ్ళు లేని పరిస్థితి ఉంది. పట్టపగలే మహిళలను దారుణంగా మానభంగం చేసి రేప్ చేసి అది కిరాతకంగా చంపే పరిస్థితి ఉంది. అందుకనే మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఒకటే అడుగుతున్నాం, ప్రాథమిక మాధ్యమాలు ఏవైతే ఉన్నాయో యూట్యూబ్లు కానీ, ఫేస్బుక్లు కానీ, ఇన్స్టాగ్రాములు కానీ, ఇతరత్ర వెబ్సైట్లను కూడా తక్షణమే నిలుపుదల చేయాలా. వాటి వల్ల యూత్ పాడైపోతా ఉంది, వాటి వల్ల చెడు మార్గం పడుతా ఉంది. మంచి సంస్కృతి పోయి ఇవాళ భారతదేశానికి చెడు సంస్కృతి దాపురిస్తుందని చెప్పేసి వాళ్ళ మేము అడుగుతా అంటా ఉన్నాము. అట్లాగే మహిళలు ఎక్కడైనా ఎవరికైతే మహిళలకు అన్యాయం జరుగుతుందో తక్షణమే ప్రభుత్వాలు స్పందించి ఆ విషయం పట్ల న్యాయ విచారణ చేపట్టాలా. ఆ కేసును పక్కదారి పట్టేయకుండా చాలా జాగ్రత్తగా దాన్ని ఆ మహిళలకు న్యాయం చేయని పరిస్థితి ఉండాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ప్రైవేట్ విద్యా సంస్థలు కూడా మా మా పిల్లలు ఆత్మ చనిపోతా ఉంటే, పిల్లలు సూసైడ్ చేసుకుంటా ఉంటే అది సూసైడ్ గా పరిగణిస్తా ఉన్నారు, అది హత్యగా పరిగణిస్తున్నారు. ఆ ఆ ఉన్నటువంటి సరిగిన సందర్భాన్ని, సంఘటనల్ని పక్కదారి పట్టించేసి ఇవాళ మహిళల పట్ల మహిళల్ని మహిళా హత్యల్ని మహిళల హత్యలుగానే పరిగణిస్తున్నారు తప్ప వాళ్ళు తప్పిదం లేదని చెప్పేసి తప్పించుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. అందుకని ఈ సందర్భంగా మేము తెలియజేస్తుంది ఏంటంటే, మహిళలు ఆత్మహత్యలు చేసుకోరు, ధైర్యవంతులు, సాహసవంతులు. భారతదేశం నిలబడదంటే అది మహిళల యొక్క గొప్పదనని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము. అందుకనే మహిళలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతెత్తి నిందిస్తా ఉన్నాము. ఈ యొక్క జరిగినటువంటి సంఘటనని న్యాయ విచారణ చేపట్టాలా. తక్షణమే ఈ సంఘటన పాల్పడు పాల్పడినటువంటి మానవ మృగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలా, వాళ్ళని ఉరితీయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.